Chandrababu గారు ఒక అద్భుతమైన విజనరీ ఉన్న నాయకుడు. అందుకే బాబు గారు ఏం చేసినా రైటే అంటారు చాలామంది. బాబు గారు ఏ నిర్ణయం తీసుకున్నా కరెక్టే అంటారు. ఇప్పుడు పీపీపీ విధానంలో మొత్తం నియోజకవర్గానికి ఒక మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి తీసుకొస్తానని చెప్తున్నారు. ఖచ్చితంగా అద్భుతమే. ఆల్రెడీ కొన్ని నియోజకవర్గాల్లో దాదాపు 70 నియోజకవర్గాల్లో ఉన్నాయంట ఆసుపత్రులు, ఇంకా అక్కడ అవసరం లేదు. లేని చోట్ల అంటే మిగిలిన 105 నియోజకవర్గాల్లో ఆసుపత్రులు అయితే ఉండాలి, అది కూడా అద్భుతమే. కానీ ఇక్కడ విషయం ఏంటంటే పీపీపీ విధానం అంటే, పీపీపీ అంటే ఏంటి? Public private partnership. ఈ విధానంలో ఆసుపత్రి తీసుకొస్తున్నారు. అంటే ఇది ప్రభుత్వ ఆసుపత్రి కాదు, కంప్లీట్గా ప్రభుత్వ సొమ్ముతోనే రూపొందించబడుతున్న నిర్మించబడుతున్న ఆసుపత్రి కాదు, పీపీపీ విధానంలో తీసుకొస్తున్న ఆసుపత్రి. అయితే ఇంతకుముందు నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజు అంటే పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజ్ ఇస్తామంటే కేంద్రం మాకు ఇక్కడ అంత పరిస్థితి లేదు, భూములు లేవు, డబ్బులు లేవు, ఉన్నాయే పూర్తి చేయాలి, మాకు వద్దు అని చెప్పి వెనక్కి పంపించేశారు. కేంద్రం ఇస్తానన్న కేంద్ర ప్రభుత్వంతో నిర్మించాల్సిన మెడికల్ కాలేజ్, ఒక మెడికల్ కాలేజ్ వస్తే ఒక మెడికల్ కాలేజ్ ఒకటే వస్తుందా? మెడికల్ కాలేజీలతో పాటు అద్భుతమైన ఇప్పుడు రాజమండ్రి జీవీఎల్ ఉంది, అక్కడ ఆసుపత్రి, పెద్ద మెడికల్ కాలేజు, దాంతోపాటు గవర్నమెంట్ ఆసుపత్రి, పెద్ద ఆసుపత్రి, అది కూడా వస్తుంది. పూర్తిగా ఉచిత వైద్యం అందుతుంది ప్రజలకి, ఎంతోమంది డాక్టర్లు తయారవుతారు. అయితే దాన్ని వద్దన్నారు. ఇప్పుడు పీపీపీ ద్వారా నియోజకవర్గానికి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెడతానంటున్నారు. మళ్ళీ ఇందులో దీనికి సంబంధించి 10 ఏళ్ల వైబిలిటీ, గ్యాప్ ఫండింగు, స్థలంతో పాటు రాయితీ కూడా ఇస్తారట. మనకి కేంద్ర ప్రభుత్వం ఇస్తానన్న ఆసుపత్రులకి లేదంటే మెడికల్ కాలేజీలకి మన దగ్గర స్థలాలు లేవు, మన దగ్గర ఫండింగ్ లేదు. కానీ ఇప్పుడు పీపీపీ ద్వారా వచ్చే ఆసుపత్రులకి మాత్రం స్థలాలు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, వాళ్ళకి వయోబిలిటీ, గ్యాప్ ఫండింగ్ ఇదంతా కూడా ఇస్తారు. అయితే ఇందులో మళ్ళీ 50% ఆరోగ్యశ్రీ కేసులు వీళ్ళకి పంపిస్తారట, 50% ఈ ఆసుపత్రులకి. ఇప్పుడు అసలు ఆరోగ్యశ్రీలకి బకాయిలు చెల్లించకే వాళ్ళు సర్వీస్ నిలిపివేశారు. ఆరోగ్యశ్రీ కార్డు మీద నెట్వర్క్ ఆసుపత్రులు అన్నీ కూడా ఈ నెల 7వ తేదీ నుంచి, అంటే నిన్నటి నుంచి సర్వీస్ ఆపేశారు వాళ్ళు, వాళ్ళకి బకాయిలు ఉండిపోయినాయి అని. ఇప్పుడు మొన్న బడ్జెట్లో 3,500 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు, అది సరిపోదు అనేది, 4,000 కోట్లు అనుకుంటా, సారీ. అంటే ఇప్పుడు అసలు ముందు దానికి ఏదో అంటారు చూడు, ముందు దానికి లేదు రెండో దానికి ఏదో అని, ముందు వచ్చి వద్దు. ఇప్పుడు కొత్తగా వచ్చే ఈ ఆసుపత్రులు ఎప్పుడు, అది కూడా ఎప్పుడు ఇప్పుడు మొదలెడితే ఎప్పటికి వస్తాయి? ఒక ఆసుపత్రిని నిర్మాణం చేయడానికి ఎంత టైం పడుతుంది? ఈ లోపల రోగుల పరిస్థితి ఏంటి? ముందు ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించి ఇమీడియట్గా ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం అందించే ప్రయత్నం చేయాలి. లేదు అదేదో ఇన్సూరెన్స్ తీసుకొస్తానన్నారు, ఆరోగ్య బీమా అన్నారు, దానికి సంబంధించి ఏదో కసరత్తు నడుస్తుంది అన్నారు, అది లేదు. ఇప్పుడేమో వైద్యం నిలిపేశారు, ఆపేశారు. ఇప్పుడు ఏదైనా పేదల పరిస్థితి ఏంటి? వైద్యం చేయించుకోలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? డబ్బులు ఖర్చు పెట్టలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇటువంటి హెల్త్ ఇన్సూరెన్స్లు ఇవన్నీ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాంటి వాళ్ళందరి కోసమే కదా ఆరోగ్యశ్రీ ఉంది. వాళ్ళందరినీ కదా ఇన్ని రోజులు ఆరోగ్యశ్రీ ఆదుకుంది. ఇప్పుడు నెట్వర్క్ ఆసుపత్రులు చేతులు ఎత్తేసినాయి. ఇప్పుడు ఎప్పుడో పీపీపీ ద్వారా నియోజకవర్గానికి ఒక అద్భుతమైన 100 నుంచి 300 పడకల వరకు ఆసుపత్రి తీసుకొస్తాం అంటే భవిష్యత్తులో జరగబోయే అద్భుతాలు ఇప్పటి నుంచే చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఆగిపోయిన దానివల్ల జరిగే నష్టాల గురించి మాత్రం చర్చించట్లేదు. ఇప్పుడు అది కదా చర్చించాలి, అసలు విషయాలు అది కదా. మరి ఏం చేస్తారో, కానీ బాబు గారు మాత్రం ఏం చేసినా కరెక్టే.